So guys, welcome to my channel. So ఇది వచ్చేసి ఇంకో అద్భుతమైన ప్రాపర్టీ తోటి మీ ముందుకు వచ్చాను. సో ప్రాపర్టీ వచ్చేసి తుర్కయాంజల్ మున్సిపాలిటీలోని ఏవీ నగర్ ఫోర్త్లో అద్భుతమైన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. సో బిల్డింగ్ వచ్చి ఫోర్త్ డీటెయిల్స్ ఇక్కడ నేను చెప్తా ఉంటా, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. ఇది థర్టీ ఫీట్ రోడ్ వచ్చేసి నూట ముప్పై మూడు స్క్వేర్ యార్డ్స్లో అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్. సో ఏవీ నగర్ ఫోర్త్లో సో ఇక్కడ నేచర్కి అందుబాటులో అవైలబుల్గా మంచి గ్రీనరీ ఉంది, చుట్టుపక్కల అంతా పీస్ఫుల్ ఉంటుంది, స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. సో ఎంట్రన్స్లో ఇది వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో వచ్చేసి ఇది పార్కింగ్ ఏరియా. సో మార్బుల్స్ కూడా చాలా బాగున్నాయి, కొత్త మార్బుల్స్ కొంచెం వెరైటీ డిజైన్ తోటి ఉంది. సో ఇది వచ్చేసి హాల్ పార్కింగ్ ఏరియా వచ్చేసి మీకు కనిపిస్తూ ఉంటుంది. అంత పార్కింగ్ ఏరియా, ఫోర్ వీలర్స్ కూడా పార్కింగ్ ఏరియా పెట్టుకోవచ్చు. సో వచ్చేసి ఎంట్రన్స్ ఇది, మెయిన్ డోర్ కూడా బాగుంది. సో మెయిన్ డోర్ అద్భుతంగా ఉంది, కొత్త బిల్డింగ్ ఇది, సేల్కి ఉంది. సో నూట ముప్పై మూడు స్క్వేర్ యార్డ్స్లో. సో ఇది వచ్చేసి హాల్. సో ఇక్కడ పైన డిజైనింగ్ కూడా అద్భుతంగా ఉంది. సో ఫాల్ సీలింగ్ డిజైనింగ్ అయితే అద్భుతంగా ఉంది. సో హాల్ వచ్చేసి ఇది ఎంట్రన్స్. సో వచ్చేసి ఇది బెడ్రూమ్, పైన ఫాల్సింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో మార్బుల్, నాకు మార్బుల్ డిజైనింగ్ అయితే చాలా బాగా నచ్చింది, మార్బుల్ చాలా బాగుంది. కొంచెం వచ్చేసి వాల్స్ కూడా డిజైనింగ్ చేయించినారు ఇక్కడ, కొంచెం మంచి లైటింగ్ తోటి ఉంది, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి సెల్ఫ్ కూడా బాగుంది, పైన సామాన్లు పెట్టుకోవడానికి ఈ బెడ్రూమ్లో. సో వెంటిలేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది, వెంటిలేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. పైన అవుట్ ఆఫ్లో గ్రీనరీ ఉంటుంది. సో అది వచ్చేసి బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో వెస్టర్న్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇండియన్ స్టైల్లో కూడా పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి హాల్కి అటాచ్డ్ బాత్రూమ్, బెడ్రూమ్కి ఇది వచ్చేసి హాల్కి బాత్రూమ్, ఓపెన్ బాత్రూమ్ ఇది.
ఇది కిచెన్, ఇది డైనింగ్ హాల్.
సో ఇది కిచెన్, ఇది డైనింగ్ హాల్, హాల్కి దగ్గరలోనే ఉంది. సో వచ్చేసి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సో డైనింగ్ హాల్లో కూడా కొంచెం సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్లు బాగుంది, పైన కూడా సామాన్లు పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి కిచెన్. సో డైనింగ్ హాల్కి హాల్కి దగ్గరలోనే కిచెన్ కూడా చాలా బాగుంది, స్పేస్ ఎక్కువ ఉంది, స్పేస్ చాలా బాగుంది. సో ఇది కిచెన్ రూమ్కి పక్కకి సో గుడి రూమ్, దేవుని రూమ్ చాలా బాగుంది, గుడి రూమ్ కూడా. సో కిచెన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు.
సో ఇంకొచ్చేసి ఇంకో బెడ్రూమ్ ఇది. సో పిల్లలకి కిడ్స్ బెడ్రూమ్ ఇది. సో చాలా బాగుంది. పైన ఫాల్సీ కూడా బాగుంది. స్పేసెస్ చాలా బాగుంది. ఇక్కడ బాగా అద్భుతంగా ఉంది. సెల్ఫ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి వెంటిలేషన్, బయట ఓపెన్ ప్లేస్ ఉంది. సో ఇక్కడ వెంటిలేషన్ అద్భుతంగా ఉంది. అంతా ఓపెన్ ప్లేస్. సో ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి ఇక్కడ ఉంది. ఇక్కడ అంతా చుట్టుపక్కల అంతా చుట్టూ కొంచెం కాంపౌండ్ క్లోజ్ లేకుండా ఓపెన్ ప్లేస్ ఉంది, అంతా కనిపిస్తూ ఉంది. సో బోన్ కాంపౌండ్ ఏమంటారు, చుట్టూ ఉన్న కాంపౌండ్ కూడా కొంచెం ఎత్తుగా ఉంది, పైకి ఉంది. ఓన్ బోర్ ఉంది, కృష్ణా వాటర్ ఫెసిలిటీ ఉంది, ఓపెన్ ప్లేస్ ఉంది. సో ఇట్లా స్పేస్ కూడా చాలా బాగుంది వాక్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి ఇక్కడికి. సో ఇంత పార్కింగ్ ఏరియా నూట ముప్పై మూడు స్క్వేర్ యార్డ్స్లో చాలా అద్భుతంగా ఉంది. సో చాలా బాగుంది, గాలి చాలా బాగా వస్తుంది. సో ఇది వచ్చేసి స్టెప్స్, స్టెప్స్ పక్కనే ఇక్కడ బాత్రూమ్ ఉంది. ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి, వాష్ చేసుకోవడానికి. సో ఇది వచ్చేసి బాత్రూమ్ కూడా బాగుంది. కొంచెం మినీ బాత్రూమ్, బయట అవుట్డోర్ ఓపెన్ ప్లేస్ బాత్రూమ్, అంతా వచ్చేసి ఓపెన్ ఏరియా. సో పక్కన డెవలప్డ్ ఏరియా, కన్స్ట్రక్షన్స్ అంతా బాగా జరుగుతూ ఉంది. గ్రీనరీ ఉంది అంతా చుట్టుపక్కలంతా, చాలా developed area. So A V Nagar fourth వచ్చేస్తుంది వచ్చేసి. సో ఇది వచ్చేసి సో స్టెప్స్ కూడా చాలా స్పేస్ ఎక్కువ ఉంది. సో వాక్ చేసుకోవడానికి చాలా బాగుంది. సో గ్రీనరీ ఉంది, అంతా స్ట్రెస్ రిలీవ్ చేసుకోవచ్చు కొంచెం ప్రశాంతంగా. ఇక్కడ పార్టీలు చేసుకోవడానికి పైన బిల్డింగ్ పైన ఇదంతా. సో పార్టీలు చేసుకోవడానికి పెట్ హౌస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో డెవలప్డ్ ఏరియా అంతా, కన్స్ట్రక్షన్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఇక్కడ పక్కన హెచ్ఎండిఏ లేఅవుట్ ఉంది. ఇది తుర్కయాంజాల్ మున్సిపాలిటీ వస్తుంది. పక్కన హెచ్ఎండిఏ లేఅవుట్ పక్కనే ఆనుకునే ఉంది ఇది. సో గ్రీనరీ కాలేజెస్కి, స్కూల్స్కి అన్నిటికీ అందుబాటులో ఉంటుంది.